మరనాత, ఆయన మీతో చెప్పునది చేయుడి. యోహాను సువార్త రెండవ అధ్యాయము ఐదవ వచనము. దేవుడు బైబిల్ మిషనును బయలుపరిచిన సెయింట్ శ్రీ ముంగమూరి దేవదాసయ్య గారు రచనలలో నుండి కొన్ని ఉపదేశములు క్లుప్తముగా తెలియజేస్తున్నాము.
వందనాలు. నేటి ప్రశ్న, దేవదూషణ అంటే ఏంటి అయ్యగారు? దేవదూషణ గురించి నాకు కొంతవరకు అవగాహన ఉంది, కానీ మీ మాటలో దేవదాసు అయ్యగారు వివరించిన వివరణ కొంచెం క్లుప్తంగా వివరించండి అయ్యగారు.
ఓకే, చాలా సంతోషం. అందరికీ మరణాత. దేవదూషణ గురించి దేవదాసయ్య గారు చాలా వివరంగా తెలియచేశారు. అది నేను పుస్తక రూపంలో ఉన్నది, అది నేను చదివి వినిపిస్తాను. ఈ రక్షణవాణి అనే పుస్తకంలో దేవదాసయ్య గారు దేవదూషణ గురించి వివరించారు. దేశీయులారా, మహాముఖ్యమైన విషయం ఒకటి జ్ఞాపకం చేయిస్తున్నాను. అదేమనగా దేవుని యొక్క లక్షణముల గురించి, ఆయన యొక్క అనగా ఆయన స్వభావం గురించి మనకు దురభిప్రాయం ఉండకూడదు. ఆయన లక్షణాల గురించి ఒక ఉదాహరణ దేవదాసయ్య గారు తెలియజేశారు. ఒక తల్లికి ఒకే కుమారుడు. అతనికి యుక్త వయసు వచ్చినప్పటికీ ఏదో ఒక జబ్బు వలన మరణించాను. అప్పుడు ఆ తల్లి నాకు కుమారుడు ఉండుట చూచి దేవుడు ఓర్వలేక చంపివేస్తున్నాడని ఏడ్చాను. దేవుడు ఓర్వలేనివాడా? కాదు కదా. ఆయనకు ఓర్చలేని గుణం ఉంటుందా?
లేదండి.
లేదు కదా. తల్లి అలాగు అనుకోవచ్చునా? అనుకోకూడదు కదా. అట్లు అనుకొనుటయే దేవదూషణ.
అవునండి.
కుమారునిచ్చిన దేవునికి అసూయ కిట్టనితనం ఉండునా? ఉండదు. మనమెప్పుడునూ దేవుని గురించి చెడు చెడు అభిప్రాయము కలిగి ఉండకూడదు. ఇది గొప్ప పాపమని చాలామందికి తెలియదు. ఇది దేవదూషణని రక్షణవాణి పుస్తకంలో దేవదాసయ్య గారు రచించారు. అలాగుననే దేవదూషణ గురించి మరి ఒక పుస్తకమైనటువంటి ఉపవాస ప్రార్థన దీక్ష గురించి తెలియజేశారు. ఇది ఒక రకమైనటువంటి దేవదూషణ. ఇది ఎవరు చేస్తారో కూడా మీరే చెప్పాలి. ఇటువంటి దేవదూషణ భక్తి లేకుండా బైబిల్ చదువుట, సరదాగా బైబిల్ వాక్యములు ఎత్తి మాట్లాడుట, ప్రేమ ఉత్తరములలో బైబిల్ వాక్యమును వాడుట, వేడుకకు ఆయన వాక్యమును వినుట, ఇవి దేవునికి అనిష్టములు. ఎవరు చేస్తారంటారు రాజేష్ గారు?
అవును.
దెబ్బ తగిలినప్పుడు, ఉలికి పడినప్పుడు, ఆవలింతలు వచ్చినప్పుడు, ఆశ్చర్యకరమైన సంగతులు, విచారకరమైన సంగతులు చెప్పుకున్నప్పుడు మరియు విన్నప్పుడు అలవాటును బట్టి దేవుని పేరెత్తుట దేవదూషణై ఉన్నది.
చాలామంది సువార్థికులే ఈ పాపంలోనికి వస్తారు.
అవునండి.
అవునంటారు, కాదంటారు? ఇంకొక వారు ఉన్నారు, వారు చాలా ప్రత్యేకించబడిన వారు. వారెవరో మీరే చెప్పాలి. వారు బోధలలో కల్పనలు కల్పించుట. బోధ చేసేటప్పుడు ఎదుటివారు నవ్వాలని, ఎదుటివారికి ఆకర్షితులు అవ్వాలని ఈయన ప్రసంగానికి అనేక కల్పనా కథలు చెబుతున్నారు.
అవునండి. అవును. అవునండి. నేడు క్రైస్తవులు ఆ విధంగానే ఉన్నారండి.
బోధకులు, సువార్థికులు, పెద్ద పెద్ద బోధకులు ఎక్కడ లేనటువంటి కల్పిత కథలు ప్రసంగాల్లో చెబుతున్నారు.
అవునండి.
ఇది ఖచ్చితంగా దేవదూషణ.
దేవదూష.
దేవదూషణ చేయువారు చాలా దేవునికి అవమానం తీసుకొస్తున్నారు. ఇది దేవదాసయ్య గారు వ్రాసినటువంటి మాటలు మీకు చదివి వినిపించాను. మీ మనసుకు ఎలా ఉంది?
నేను అడిగిన ప్రశ్నకి మీరు చాలా క్లుప్తంగా వివరించారండి. దాన్ని బట్టి నేను చాలా అవునండి.
నేను కాదు, దేవదాసయ్య గారు తెలియజేశారు.
అవునండి. ఆయన రాసింది మీరు వివరించడం జరిగింది.
వివరించడం అంతే, ఏం లేదు.
అవునండి, వివరించారు.
బోధనలో కల్పనలు
అవును.
ఇది ఎవరు చేస్తారు? సువార్థికులు చేస్తారు, ప్రసంగికులు చేస్తారు.
సువార్తికులు ప్రసంగం.
ఇది దేవదూషణ అని అందరూ గ్రహించండి దయచేసి ప్రియులారా. చెప్పండి మీ కంక్లూజన్.
నేడు క్రైస్తవ సమాజంలో చాలామంది బోధకులు ఉన్నారు. ఆ బోధ ఏ విధంగా ఉన్నదనే విషయం కూడా మన మధ్యలో ఉన్న రావుగా వివరించడం జరిగింది. దేవదాసు గారు ఏదైతే వివరించారో ఆ విషయాన్ని మరొకసారి మనం తెలుసుకున్నాము. దేవదూషణ అనే మాటకి మనకి సమాధానం అందిందని మనం నమ్ముచున్నాము. మరిన్ని ప్రశ్నలకి జవాబులు పొందుకోవాలంటే Bible Mission Kolamuru YouTube channel వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని కొంతమందికి సమాచారం అందించండి. మీరందరికీ కూడా ప్రభుపేట వందనాలు.
అందరికీ మరణాత. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.